నేను టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీదనే గెలవడం జరిగింది. గద్వాల నియోజక అభివృద్ధి కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసిన మాట వాస్తవం. స్థానిక సమస్యల మీద, స్థానికంగా అభివృద్ధి మీద నేను ముఖ్యమంత్రి గారిని కూడా చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంతోన మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసిన మాట వాస్తవమే. మళ్ళీ ఈరోజు ఇక్కడ పరిస్థితి భిన్నంగా ఉన్నాయి. ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా మళ్ళీ మేము కాంగ్రెస్ నాయకులం అని చెప్పుకునేవారు కాంగ్రెస్ పార్టీని ఒక నవ్వుల పాలు చేసే విధంగా, అంటే నియోజకవర్గంలో ఏ ముఖ్య మంత్రులు వచ్చినా, ఎవరు వచ్చినా, విఐపీస్ ఎవరు వచ్చినా దాన్ని డిస్టర్బ్ చేసే కార్యక్రమం చేస్తారు. దానివల్ల నష్టం ఏం కాదు, ఎమ్మెల్యేలు అంటే వాళ్ళు ఉంటాము, గెలుస్తాము, పోతాం. మనం చేసిన పనులు అనేది ఎప్పుడు శాశ్వతంగా ఉంటాయి. నేనే ఎప్పటికి ఎమ్మెల్యే ఉంటా అనేది ఎప్పుడు ఉండదు. మనం చేసిన పనులు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలకి పనికొచ్చే విధంగా ఉండాలనే ఒక సంకల్పంతోన నేను పార్టీలో కాంగ్రెస్ పార్టీ వారితోన ముఖ్యమంత్రి గారిని కలవడం తప్ప నేను వేరే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ప్రతిసారి డిస్టర్బ్ చేస్తున్నారు. మరి ఈ డిస్టర్బ్కి ప్రధాన కారణం మళ్ళీ గౌరవ ఎంపీ గారు కూడా దాన్ని ఎంకరేజ్ చేసే విధంగా ఉంది. దాన్ని ఇప్పుడు ఏ పాప వచ్చినా పార్టీ కార్యక్రమాలు ఇవి. పార్టీ కార్య అంటే పార్టీ ప్రభుత్వం, పార్టీ వేరు ప్రభుత్వం వేరు. ప్రభుత్వపు పథకాలు వచ్చినప్పుడు మంత్రులు వస్తారు ప్రభుత్వ పరంగా. ఆ కార్యక్రమాలు వచ్చినప్పుడు యాజ్ ఎ ప్రజాప్రతినిధిగా నిన్ను స్థానిక ఎమ్మెల్యేగా నా నాకు అవకాశం ఉంటుంది. నేను ఏ స్టేజ్ మీద ఎక్కినా మాట్లాడినా నాకు అవకాశం ప్రజలు కల్పించినారు. ప్రజలు, గద్వాల ప్రజలు నాకు అవకాశం కల్పించినందుకే నేను ఆ స్టేజ్ల మీద ప్రతిసారి వచ్చి ఎమ్మెల్యే ఎక్కకూడదు అంటే ఎమ్మెల్యే అనేవాడు మళ్ళీ ఇంటికి కూడా వాళ్ళకి తెలుసో తెలియదు, నాకైతే తెలియదు. కానీ ఎమ్మెల్యే అనే వ్యక్తి మళ్ళీ ఏ అధికార కార్యక్రమాలు జరిగినా ఆ కార్యక్రమం పాల్గొనాల్సిన బాధ్యత ప్రజలు నాకు ఇచ్చినారు. ఆ బాధ్యత నిర్వహించకుంటే ఇదే ప్రజలు నన్ను మళ్ళీ విమర్శించే పరిస్థితి ఉంటుంది.